వాళ్ళు అన్నారు కదా కాదు, అంటే పిల్లోడు అంటే చిన్నపిల్లలకే బాగా మనకంటే.
మంచిదండి. బాలుడు నడవలసిన త్రోవను నేర్పించాలంటారా పిల్లలకి? నేర్పించడం వల్ల నష్టమండి, లాభం అంటారా?
లాభమేనండి, నష్టం.
లాభమేనండి. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి దేవుని యొక్క మాటలను నేర్పించడం, అభ్యసింప చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక క్రమం అనేది చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అవుతుందండి. ఇప్పటి నుంచి కనుక వారికి నేర్పించినట్టయితే కనుక వారు పెద్దవారు అయిన తర్వాత ఆ యొక్క మార్గాన్ని తప్పిపోరండి. అలా ఆ యొక్క మార్గంలో స్టడీగా వెళ్తారండి. అదేవిధంగా మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు వినని అనేకమైన కొత్త విషయాలు ప్రతి వారం కూడా మనకి వారానికి ఒక కొత్త విషయం తెలుస్తూనే ఉంటుందండి. మనం బయట ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడూ వినేదే కానీ కొత్త కొత్త విషయాలు అనేది మనం ఎక్కడ కూడా వినలేదండి.
ఏమి తెలియదు. ఉండవు.
మనం చాలా ప్రసంగాలు చాలా చోట్ల వింటున్నామండి. కానీ మనకి ప్రతి వారం కూడా ఇంకా వినే కొందుకు ఏదో ఒకటి కొత్త విషయం కొత్త విషయం అలా బయటపడుతూనే ఉంటుందండి.
చాలా.
ఇదే విధంగా మనం ఈ యొక్క జ్ఞానాన్ని బాగా నేర్చుకుని అది వినడం మాత్రమే కాదండి, ఇప్పుడు కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ప్రాక్టికల్లో కూడా మనం పాస్ అవ్వాలండి. వినడం చాలా ఈజీ అండి. వినడం ఎవరైనా వింటారు, చెప్పడం కూడా ఈజీయే.
చెప్పడం కూడా ఈజీ.
చెప్పడం కూడా దాన్ని అభ్యసించి ధ్యానించి గట్టిగా కాన్సన్ట్రేషన్ చేస్తే ఎంత గొప్పగానో చెప్పగలుగుతాం. కానీ అసలైన కష్టం ఏంటంటే ఆ విన్న వాక్యాన్ని మన ప్రాక్టికల్లో మన యొక్క జీవితంలో ప్రవర్తించి చూపించడం అనేది అది చాలా కష్టమైన విషయం అండి. మనం కూడా మన యొక్క ప్రాక్టికల్లో అందరం కూడా ఆ యొక్క ప్రాక్టికల్లో కూడా పాస్ అయ్యి దేవుని యొక్క పరలోకానికి, దేవుడున్న పరలోకానికి మనం చేరుకునే విధంగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకముందున్న మా తండ్రి, ఈరోజు మీ యొక్క జ్ఞానమైన మాటలను నేర్చుకోవడానికి, వినడానికి మీరు ఇచ్చిన కృపకై మీకే స్తోత్రం తండ్రి. తండ్రి, ఈ విధంగా తండ్రి మా యొక్క జీవితంలో మీ యొక్క గ్రంథం నుంచి అనేకమైన నూతనమైన మనమయుక్తమైన జ్ఞానయుక్తమైన అనేకమైన సంగతులను మేము విని నేర్చుకుని వాటిని అభ్యసింపచేసి మా యొక్క జీవితంలో వాటి ప్రకారంగా ప్రవర్తించి మీరున్న పరలోక రాజ్యానికి చేరుకునే విధంగా ఇక్కడున్న మేమంతా కూడా ఉండడానికి సహాయం చేయమని ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును కాక. ఆమేన్.